అమ్మ, నాకు lollipop చేయవా?
lollipop కావాలా? ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే హుషారుగా ఉన్నాం. నేనైతే ఈరోజు మా పాప అడిగినట్టు lollipop చేయడానికైతే మరి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా బెల్లం అనేది తీసుకోవాలి. ఈ బెల్లాన్ని అయితే మాత్రం కోరుకోవాలి. కొంచెం ఇదైతే మెత్తగా ఉందని అయితే కోరట్లేదు. డైరెక్ట్గా కొంచెం ముక్క కోసి ప్యాన్లోనే వేస్తాను. ప్యాన్ ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని, స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం ఇది వేడెక్కి కరగడం కోసం అయితే మాత్రం మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మా పాప అయితే మాత్రం చాలా రోజుల నుంచి అడుగుతుంది, మనకనేది టైం కుదరక కొంచెం చేయలేదు. ఈరోజు ఇంకా ఎలాగ అడిగింది కదా అని మళ్ళీ లేట్ చేయడం ఎందుకని చేస్తున్నాను. మీకైతే ముందుగా చెప్పినట్టుగా కొంచెం వాటర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. బెల్లం బేగానే కరిగిపోతుంది కాబట్టి ఎక్కువైతే మళ్ళీ టైం పడుతుంది మనం చేసుకునే దానికి ప్రాసెస్. ఈ ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ బెల్లం అనేది కొంచెం మాడుతుంది, అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అయితే కరిగే వరకు కొంచెం అలా కలుపుకోవాలి. అడుగు పెట్టుకున్నాను బెల్లం అనేది దానికి అడుగు పట్టిందంటే కొంచెం స్మెల్ బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. అందువల్ల కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుంది. నేను అందుకే లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. కొంచెం ఇలా కరగనివ్వాలి, లైట్గా అలా కలుపుకుంటూ అలా కరగనిస్తే మరి మనకు బెల్లం అనే పాకం అనేది కొంచెం బాగా వస్తుంది. పాకం మరిగే కొలది బబుల్స్ అయితే వస్తాయి. ఈ బబుల్స్ని బట్టి మనం పాకం మరిగిందే లేనిది అనేది కూడా ప్రాసెస్ తెలుస్తుంది ముందు ముందుకి. మా పాప అయితే మాత్రం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తుంది. రాకమ్మ వేడి కదా అని చెప్పాను, రాలేదు. బయట అయితే ఆడుకుంటున్నారు మా హస్బెండ్ మా పిల్లలుని. ఈ పాకం అనేది ఇలా కలుపుకుంటూనే ఉండాలి, మనం అయితే ఆపకూడదు. మధ్యలో ఏమాత్రం ఆపినా ఓన్లీ మిడిల్లో మాత్రం పాకం గట్టిగా అవుతుంది, మిగతా మొత్తం అవ్వదు, స్ప్రెడ్ అవ్వదు మొత్తం అంతా. ఈ లోపు నేను చిన్న గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం మనకు పాకం అనేది ఎంతవరకు మరిగింది, ఎలా మరిగింది అనేది టెస్ట్ చేయడం కోసం నేను వాటర్ తీసుకున్నాను. ఈ పాకం అనేది మరిగే కొలది కొంచెం మరిగిందని మనకి అనిపించినప్పుడు పాకం వస్తుందా లేదా అని మనం చూడండి. నేను ఎలా స్పూన్తో తీసాను కదా, అది సాగుతుందా లేదా అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి నేను చూసుకున్నాను. అది సాగుతుందని చెప్పి నేను కొంచెం అయితే వాటర్లో వేసాను, పాకం గట్టిపడిందా లేదా అనేసి. అంటే మనకి షేప్ రావాలి కదా lollipop షేప్స్ అనేది. పాకం అనేది ఇలా నీటిలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పాకం కరెక్ట్గా ప్రాసెస్ అయిందా లేదా, ఉండకడుతుందా లేదా అని తెలుస్తుంది. ఉండ అయితే అవుతుంది కానీ ఇంకొంచెం పాకం మరగాలి. ఇది కొంచెం ఇంకా కొంచెం మెత్తగా ఉంది. పాకం అనేది ఇంకా మరుగుతుంది. నేనైతే మరగబెడుతున్నాను ఇంకొంచెం మరగాలని. ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత కొంచెం నెయ్యి అనేది వేసుకొని ఇంకొంచెం మరగబెట్టుకోవాలి. నేనైతే మాత్రం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఫ్యూచర్లో అంటే పూర్వకాలంలో దీన్ని ఏమనేవారు అంటే నెయ్యి గోకుడి అనేవారు పెద్దలు అనేవాళ్ళు.
ఇప్పుడు మనం పిల్లలకి తెలియదు కదా, అందువల్ల lollipop అనే పేరు పెట్టుకున్నారు దానికి. పాకం అనేది చాలా వరకు మరిగిపోయింది. మనం నెయ్యి వేసాం కాబట్టి కొంచెం మరగనిస్తే సరిపోతుంది. మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే, నేనైతే ఇది కొంచెం మరిగిందా లేదా అని కొంచెం వాటర్లో అయితే వేసుకొని మళ్ళీ టెస్ట్ చేసుకుంటాను. అలా అయితేనే మనకు బాగా తెలుస్తుంది వండ అవుతుందా లేదా, lollipops కి షేప్ వస్తుందా లేదా అనేది. ఇందాకైతే కొంచెం మెత్తగా ఉందని చెప్పాను కదా, ఇప్పుడైతే మాత్రం కొంచెం గట్టిగానే ఉంది, బాగానే అవుతుంది lollipop కి. మా పిల్లలు అయితే ఆల్రెడీ ఈ ఫ్లేవర్ బయటికి స్మెల్ వస్తుందని వచ్చేసారు స్మెల్ చూసి. ఆగండి అమ్మ కొంచెం వేడిగా ఉంది, కాలుతుంది, కాసేపు ఆగాలి, టైం పడుతుంది అని చెప్పాను. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం lollipops కింద చేసుకోవడానికి బాగుంటుంది. ఇది lollipops కింద చేసుకునే ముందు కూడా మనం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చెయ్యి తడుపుకొని అయితే చేసుకోవాలి. నేను lollipops కి అయితే స్టిక్స్ రెడీగా పెట్టుకున్నాను ఆల్రెడీ. lollipops తయారు చేయడం కోసం అయితే నేను స్టిక్ మీద ఇలా పాకం వేసాను lollipop కింద చేద్దామని. ఇదైతే ఇంకొంచెం వేడిగా ఉండడం వల్ల స్టిక్ మీద వేసిన పాకం అయితే ఉండట్లేదు. ఈ lollipops షేప్ అయితే చేసుకోవడానికి నేనైతే ఇలా వేస్తున్నాను, కానీ అవ్వట్లేదు. అందుకోసం చెయ్యి అనేది తడుపుకొని తర్వాత lollipop షేప్స్ కింద అయితే చేసుకుంటున్నాను. ఈ లోపు మనం ఒక ప్లేట్లో నెయ్యి అనేది వేసుకొని దానికి lollipop అనేది అంటుకోకుండా నెయ్యి అనేది వేసుకొని రెడీగా చేసుకోవాలి. నెక్స్ట్ నేను lollipops అనేది ఎలా చేసుకున్నాను పట్టుకెళ్దాం, మా హస్బెండ్కి పిల్లలకి ఇద్దాం, ఏమంటారు?
మా వైఫ్ అయితే నాకు మొత్తం తీసుకుని ఇలా వచ్చింది. చూద్దాం ఎలా ఉన్నా టేస్ట్ చేద్దామని. మా చిన్న పాప ఫస్ట్ ఇచ్చాను, తర్వాత మా పెద్ద పాప ఎప్పుడు ఇస్తానని చెప్పి చూస్తుంది. పక్కనే మా మోక్షి పాప చూడండి, నాకు ఇవ్వండి అని చెప్పి చూస్తుంది. ఇప్పుడైతే మటుకి మనం కూడా తినేస్తాం, ఎందుకంటే మనకు అప్పుడే నోరు లాగేస్తుంది, ఎప్పుడు తినేద్దాం ఏంటని. పక్కన మా చరిష్మా కూడా గోల్ చేస్తుంది చూడండి ఎలా చూస్తుంది, తిందామా లేదని. ఇంత టేస్ట్గా ఉంటుందని నేను అనుకోలేదు, చాలా బాగుందని తినడానికి అయితే మటుకి. మా పిల్లలు నేను తినడానికి ఇంచుమించు ఒక గంట పట్టింది. ఇది చేసే విధానం ఎంత టైం పట్టిందో తినడానికి కూడా అంతే టైం పట్టింది. ఎందుకంటే బెల్లం నెయ్యితో తయారు చేసిన నెయ్యి గూగుడు అంటారు కదా, ఇది చాలా బాగుంది తినడానికి. మనం మటుకి కొంచెం పన్నీగా పిల్లలతో ఆడుకుందామని చెప్పి ఆడేసుకున్నాం. మా వైఫ్ చూడండి ఐస్ క్రీమ్ తినేస్తుంది నాకు ఎట్టకంట. అబ్బో మన నోరేటి ఎంత వచ్చేసింది. చాము ఎలా ఉందిరా? బాగుందంట. ఆహా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉందంటావు. చాము చరిష్మా బాగుందిరానా? బాగుందా? ఒకవేళ మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి అందరికీ.